మూడు సంవత్సరాల క్రితం మేము యువ తెలంగాణ పార్టీ పెట్టినాం. అయితే మా శక్తి మేర మా శక్తి మేర మేము ప్రజల కోసం పోరాటం చేసినాం, ప్రజల కోసం మాట్లాడినాం, ప్రజల పక్షాన నిలబడ్డాం. కానీ మా శక్తి సరిపోతలేదు. ఇవాళ నియంత లాంటి రాజు లాంటి ముఖ్యమంత్రి అక్కడ ఉన్నప్పుడు అతన్ని కొట్టాలంటే ఒకే భావజాలం, ఒకే లక్ష్యం ఉన్నటువంటి మనమంతా కూడా కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఏర్పడ్డది. ఎందుకంటే చిన్నప్పుడు మనం ఒక పద్యం చదువుకుంటుంటే మీ సుమతి శతకంలో, బలవంతుడ నాకేమని పలువురితో నిగ్రహించి పలుకుట మేల, బలవంతమైన సర్పము కూడా చలిచీమల చేత చిక్కి చావదే సుమతి అని. ఇవాళ అవతలున్నటువంటి వాడు బలవంతుడని చెప్పి మనం భయపడవలసినటువంటి అవసరం లేదు. మనమంతా కలిసికట్టుగా పనిచేస్తే, మనమంతా చీమల్లాగా క్రమశిక్షణతోటి పనిచేస్తే ఖచ్చితంగా అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీని గద్దె దించేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళందరి లోపల కూడా ఉన్నటువంటి యువ రక్తం తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేసింది. రేపటి నాడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా గౌరవనీయులు, పార్టీ అధ్యక్షులు, యువకుడు బండి సంజయ్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బీజేపీ కార్యకర్త, ప్రతి యువతి, ప్రతి యువకులు కూడా ఒక ప్రత్యామ్నాయం కోసం ఎదురుచూస్తున్నారు. బండి సంజయ్ గారు అధ్యక్షుడైన తర్వాత నిజంగా చెప్పాలంటే భారతీయ జనతా పార్టీలో ఒక ఊపు వచ్చింది. తెలంగాణ రాష్ట్రం కూడా ఒక ప్రత్యామ్నాయాన్ని చూస్తోంది. ఖచ్చితంగా రేపటి రోజున టీఆర్ఎస్ పార్టీని గద్దె దించాలన్నా, కేసీఆర్ గారి అహంకారాన్ని దెబ్బకొట్టి మరొక ప్రత్యామ్నాయ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలన్నా అది భారతీయ జనతా పార్టీతోటే సాధ్యం. కాబట్టే ఇవాళ ఒకే భావజాలం ఉన్నటువంటి మా యువ తెలంగాణ పార్టీని మా అధ్యక్షులు బాలకృష్ణారెడ్డి గారు మేమంతా కలిసి భారతీయ జనతా పార్టీలో విలీనం చేయడం జరిగింది. ఈ రోజు నుంచి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా ప్రతి ఒక్కరం అడుగులో అడుగేసి అందరం కలిసి సమిష్టిగా రేపటి రోజున రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి మనసా వాచా కృషి చేస్తామని చెప్పి ఈ వేదిక ద్వారా ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులకు మీ అందరికీ కూడా మా పక్షాన మనస్ఫూర్తిగా పనిచేస్తామని చెప్పి ప్రమాణపూర్తిగా చెప్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా మా సోదరులకు, మా అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ములకు కూడా అందరికీ కూడా నేను చెప్పేటటువంటిది ఒకటే మాట. మన లోపల ఉన్నటువంటిది ఉడుకు నెత్తురు. మనం తలుచుకుంటే ఏదైనా చేస్తాం. కాబట్టి అందరం కలిసికట్టుగా పోరాడదాం. రేపటి నాడు భారతీయ జనతా పార్టీని బండి సంజయ్ గారి అధ్యక్షతన అధికారంలోకి తీసుకొచ్చి ఉద్యమ ఆకాంక్షలని సాధిద్దామని చెప్పి మరొకసారి మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మరోసారి భారత్ మాతాకి, భారత్ మాతా కీ.
రుద్రమ గారికి ధన్యవాదాలు. ఇప్పుడు మన యొక్క యువ తెలంగాణ అధ్యక్షులుగా పనిచేసి భారతీయ జనతా పార్టీలో చేరిన శ్రీ జిట్టా బాలకృష్ణారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఈ మీటింగ్ ఎప్పుడో జరగవలసి ఉండే, కొద్దిగా ఆలస్యం అయిపోయింది ఈరోజు.
అన్న ధన్యత భావించొద్దు, మీకు వేరే కార్యక్రమంలో ఉన్నా జరా आप तरुण चुग से एक परमिशन मांगता हूँ, संजय अन्ना से भी एक परमिशन मांग रहे, हमारा वही जे।